అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి Africa lo మీ ఆంధ్ర ఆడపడుచుని. మీకు ఈ పాటికి అర్థమైపోయింది కదండి. అవునండి, మా ఆడపడుచు కొడుకు పెళ్ళిది. అసలు వీడియో అయితే అద్దరిపోయింది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Africa lo Andhra Aadapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నేను మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయికి పెళ్లి కుదిరింది అని చెప్పంగానే అనుకున్నాను, ఈ మధ్యకాలంలో సంగీత్ అని, మెహందీ ఫంక్షను, డీజేలు, అలాగే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కలిసి కామన్ గా డాన్సులు చేయడాలు ఇవన్నీ ఉంటున్నాయి కదా. సో నేను కూడా అలాగే చాలా ఊహించుకున్నాను. కానీ వాటన్నిటికీ ఎంతో ఎంతో ఆపోజిట్లా జరిగింది ఈ మ్యారేజ్ అండి. అసలు చాలా అంటే చాలా సాంప్రదాయ పద్ధతిలో ఎక్కడా కూడా డీజేలు కానీ డాన్సులు కానీ ఏమీ లేవండి. ఎంత పద్ధతిగా జరిగిందంటే పెళ్ళి అయితే అంత బాగా జరిగింది. నాకు బాగా నచ్చింది. అసలు నేను ఈ మధ్యకాలంలో అటెండ్ అయిన మ్యారేజెస్లో ఇలాంటి పెళ్లి చూడటం చాలా అంటే చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ ఇదే అనే చెప్పాలి. ఎప్పుడో మా పెళ్ళిళ్ళప్పుడు ఇలా జరిగినాయి. మళ్ళీ ఈ మధ్యకాలంలో అయితే మాత్రం ఈ ఈ రకంగా ఎప్పుడు కూడా పెళ్లి చూడలేదు. మీరు కూడా మన సాంప్రదాయాలు కనుమరుగైపోతున్న ఈ రోజుల్లో ఇలాంటి పెళ్లిని చూడటం అన్నది అరుదనే నేను కూడా అనుకుంటున్నానండి. అందుకని ఈ వీడియో ద్వారా మీరందరూ కూడా ఈ పెళ్లిని చూసేసి జంటను ఆశీర్వదించేసేసేయండి. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు మొట్టమొదటిగా మేము పెళ్లి కొడుకుని చేసాము. అబ్బాయిని ఐదు రోజుల పాటు పెళ్లి కొడుకుని చేసాము. ఐదు రోజుల్లో ఏంటంటే ఫస్ట్ మేనమామ, తర్వాత ఇంకా మేనత్తలు, ఇట్లా వరుసగా అబ్బాయి తల్లిదండ్రులు, అట్లా మొత్తం ఐదు రోజులు ఐదుగురు పెళ్లి కొడుకుని అయితే చేసామన్నమాట. ఆ పెళ్లి కొడుకుతో పాటు తోడ పెళ్లి కొడుకు అంటే అబ్బాయికి వరుసైన అబ్బాయిని చిన్న బాబును సాయంగా కూర్చోబెడతాం. అమ్మాయి పెళ్లి కూతురు అతని లైఫ్లోకి వచ్చే వరకు ఈ అబ్బాయి సాయం అనమాట. సో ఇట్లాగా తోడ పెళ్లి కొడుకు పెళ్లి కొడుకుని ఇద్దరిని కూడా మేము ఇంకా నూనె పెట్టి నలుగు పెట్టి ఇవన్నీ చేసి మా సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఇంక మళ్ళీ స్నానం చేయించేశాక ఇగో ఈ రకంగా అయితే పెళ్లి కొడుకు ముస్తాబు అయిపోయాడండి. ఇంకా పెళ్లి కొడుకు పేరంటం అంతా అయిపోయిన తర్వాత మొత్తం వచ్చిన వాళ్ళం అందరం కూడా సరదాగా కాసేపు అలాగా ఫొటోస్ అవి తీయించేసుకున్నాక ఇంకా భోజనాలకి ఏర్పాట్లు అయితే అయ్యాయి. అసలు సిసలైన ఆంధ్ర భోజనంగా అత్తయ్య గారు ఏమేమి ఉన్నాయి? అత్తయ్య గారు ఏమేమి వడ్డిస్తున్నారు వాళ్ళు చెప్పండి. బొబ్బట్టు, ఆ, పప్పు, ఆ,
బజ్జీ, మామిడికాయ పప్పు, బంగాళదుంప కర్రీ, బెండకాయ ఫ్రై, మామిడికాయ పచ్చడి.
ఇంకేం ఐటమ్స్ వస్తాయో చూద్దాం ఉండండి, వెయిట్ చేద్దాం.
ప్రస్తుతానికి ఇవేనమ్మా.
ఏ ఇంకా ఇంకా ఏవో వస్తున్నాయండి, గుండ్రం గుండ్రంగా కనిపిస్తున్నాయి, గుండ్రాలు కనిపిస్తున్నాయి, బూర్లు ఉన్నట్టే.
ప్రస్తుతానికి ఇవే. ఇంకా వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి. గారెలు.
గార్లా?
అమ్మలు అన్ని ఐటమ్స్ వచ్చాయా? అన్ని ఇంక భోజనాలకు కూడా పులిహార, బూర్లు, గారెలు ఇవే కానీ ఫ్రైడ్ రైస్లు, బిర్యానీలు అవి ఏమీ లేవండి. బొబ్బట్లు, బూర్లు, పులిహార, ఇక ఇట్లా పప్పు, సాంబారు, రసం ఇట్లాంటి వాటితోనే మొత్తానికి భోజనాలు అయితే అయిపోయాయి. ఇంకా భోజనాలు చేసేసిన తర్వాత ఏంటంటే మాకు కాసేపు సరదాగా అందరం సాయంత్రం వరకు ఖాళీ కూర్చున్నాము. ఇంకా సాయంత్రం అయిపోయింది అంటే అర్ధరాత్రి మేము మళ్ళీ బయలుదేరి మ్యారేజ్కి వెళ్తాం. ఇక్కడ మేము పెళ్లి కొడుకుని చేసిందేమో విజయవాడలోను, పెళ్ళేమో పెనుగొండ దగ్గర. అందుకని ఒక నాకు తెలిసి త్రీ ఫోర్ అవర్స్ జర్నీ అయితే బస్సులో ఉంటుంది. సో ఏంటంటే ఇంకా భోజనాలు అయిపోయాక కాసేపు అలా రిలాక్స్ అయిపోయాం అందరూను. ఎవరా ఇంకా పడుకోలేదా? అయ్యి బాబోయ్, ఓయ్ టైం ఎంత అయింది తెలుసా?
పండు పండు పిల్ల మజాకాయ.
టైం ఎంత అయింది తెలుసా అత్తయ్య గారు?
గోరింటాకు పెట్టుకుంటా.
టైం ఎంత అయింది? పదకొండు అవుతుంది, ఇంకా గోరింటాకులా? అయ్యి బాబోయ్, ఏది మరి ఇటు కాళ్ళ ఖాళీగా ఉన్నాయి, ఇంక ఇక్కడ కూడా పాయండి కొంచెం.
పండు పిల్ల మజాకనా? పండు పిల్ల మజాకాయ. మీ అత్తగారు తక్కువ తెచ్చి ఇచ్చిందే మాకు అందరికీ.
భలే ఉంది, స్టార్ పెట్టారు. బాబా నీ ఓపిక మెచ్చుకోవచ్చు, పడుకోవచ్చు కదా హాయిగాని. ఇప్పుడు ఆ పెళ్లి వారు మీ చేతులు చూస్తారేంటి?
ఇంట్లో ఎప్పుడైనా పడుకుంటాం సరదాగా నలుగురు వస్తే
కాదే, పెళ్లి వాళ్ళు గోరింట పెట్టగా ఏదో పెద్ద రాదన్నట్టుగా అర్ధరాత్రి వెంకమ్మ వల్ల కూర్చుని ఇప్పుడు ఏంటది?
కూర్చుని మరి
వారి నాయన
పని ఏం లేదు, ఏం చేయమంటావు? ఆయన గోరింటాకు చక్కగా టిఫిన్ అందించారు, వాటర్ బాటిల్ ఇచ్చారు, పెళ్ళి అన్ని పట్టుకొచ్చి ఇచ్చారు.
బాగుంది. అవును, ఫోన్ పెట్టుకోవచ్చు కదా, తొందరగా ఆరిపోయేది.
ఫోన్ పెట్టుకుంటాం, దాని అందం వేరు, దీని అందం వేరు.
మరి ఇంకో చేయి పెట్టుకున్నట్టే కండి.
అయిపోయిందా? ఎక్కడ దాని
అయినా ఇది అందుకే ఓకే, బాగుంది. రేపు పండాక మళ్ళీ చూపించండి ఒకసారి. ఇక మేము రాత్రి రెండున్నర కల్లా బస్సు వస్తుందని చెప్పారు. మా పెట్టి బేళ్ళ సర్దుకుని సిద్ధంగా ఉన్నాము. అంతలోనే బస్సు వచ్చేసింది. ఇంకా నైట్ టూ థర్టీకి బస్సు ఎక్కేసాము. ఎందుకంటే తెల్లారేటప్పటికి మేము అమ్మాయి పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళేలాగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. అందుకని టూ థర్టీకి బస్సు రమ్మని చెప్పాము. టూ థర్టీ కల్లా బస్సు ఎక్కేసాము. పెనుగొండ రీచ్ అయిపోయాము. అయితే మేము ఇంకా బస్సు ఎందుకు దిగట్లేదని చూస్తున్నారా? ఇప్పుడు మాకు ఆడపెళ్లి వారు వచ్చి ఆహ్వానం పలుకుతారనమాట, విడిదింటికి రమ్మని.
కానీ విడిదింటికి ఏం చేయండి భారత అమ్మమ్మ గారు.
ఆడపిల్ల తరపు వాళ్ళు వచ్చి మాకు ఏంటంటే బస్ దగ్గర వచ్చి ఆడవాళ్ళందరికీ బొట్టు పెట్టి ఆ రండి విడిదింటికి అని చెప్పి పిలుస్తారు. అలాగే మగవాళ్ళందరినీ కూడా ఆ పెళ్లి కూతురు తరపు మగవాళ్ళు వచ్చి దగ్గరుండి ఆ పెళ్లి బస్సు ఎక్కడైతే మేము ఆగామో అక్కడి నుంచి విడిదింటి వరకు కూడా ఆ సన్నాయి వాయిద్యాలతోటి దగ్గరుండి పెళ్లి కొడుకుని అలాగే మా అందరినీ కూడా విడిదింటి దాకా తీసుకెళ్తారనమాట.
పెళ్లి కొడుకు బావమరుదులు పెళ్లి కొడుకు కాళ్ళు కడిగి చక్క మెడలో దండేసి ఆహ్వానిస్తారు. ఇంకా మిగిలిన వాళ్ళందరినీ కూడా మిగతా వాళ్ళు ఎస్పెషల్గా పెళ్లి కొడుకు తల్లిని, ఆడపడుచు వాళ్ళకు కూడా కాళ్ళు కడుగుతారు. వాళ్ళని కూడా కాళ్ళు కడిగేసేసి ఇంకా రండి అని చెప్పి ఆహ్వానించడం జరుగుతుంది. తర్వాత ఇంకా అలా విడిదింటికి అయితే తీసుకెళ్తారు అనమాట మమ్మల్ని. ఇంకా అక్కడి నుంచి మాకు మర్యాదలు మొదలవుతాయి. ఇంకా అసలుకే మామూలుగానే మర్యాదలు మామూలుగా ఉండవు. అందులోనూ గోదావరి అంటే ఇంకా మరి మరి చెప్పక్కర్లేదు, ఎటకారాలు ఎక్కువే, మర్యాదలు ఎక్కువే, అన్నీ ఎక్కువే. పెనుగొండ అంటే మరి గోదావరి కదండి. అసలు మాకు మామూలుగా జరగలేదు పెళ్లి మర్యాదలు అయితేనే. ఇంకా ఆరగారగా అరారా ఇది తాగుతారా అది తింటారా అని అలా అడుగుతూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నారు. అసలు మామూలుగా జరగలేదు పెళ్ళి అయితేనే. చాలా అంటే చాలా బాగా జరిగింది. మొత్తానికి ఇలాగ విడిదింటికి అయితే మేము అందరం చక్కగా వన్ బై వన్ అయితే వచ్చేసాం. తెల్లవారుజామున చేరుకున్నాం కదండి విడిదింటికి. ఇంకా కాస్త ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇప్పుడు స్నాతకం జరుగుతుందన్నమాట. ఇప్పుడు మగపెళ్లి వాళ్ళము ఆ ఆడపిల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడికి అందరినీ మేము పిలుస్తాం, మేము ఆహ్వానిస్తాం. ఏంటి స్నాతకం చూడటానికి రండి అని ఆహ్వానిస్తాము. సో అలా పెళ్లి కూతురు తరపు వాళ్ళందరూ కూడా స్నాతకం చూడటానికి అయితే వచ్చారు. పెళ్లి కొడుకు తరపు వాళ్ళు పెళ్లి కూతురు అమ్మమ్మకి అమ్మమ్మ చీర అని చెప్పి ఉంటుందండి. ఆ చీర పెట్టడం అనేది సాంప్రదాయం అన్నమాట. సో అలా అమ్మమ్మకి చీర పెట్టారు. తర్వాత ఏంటంటే ఇప్పుడు స్నాతకానికి పుట్టింటి వాళ్ళు బట్టలు పెడతారు పెళ్లి కొడుకు తల్లి తండ్రికి వాళ్ళకిను. పుట్టింటి వాళ్ళం అంటే ఇప్పుడు మా వారి అక్కయ్యే కదా, అందుకని మేమే అవుతాము. ఆ అన్ఫార్చునేట్గా అంటే మా వారు ట్రావెల్ అయిపోవాల్సి వచ్చింది ఉగాండాకి, పెళ్లికి లేరనమాట. ఇంకేంటంటే ఇతను మా ఆడపడుచు వాళ్ళ అల్లుడు. ఇంకా అలాగా ఒక్కరు ఆడవాళ్ళు ఒక్కళ్ళు ఎప్పుడు బట్టలు పెట్టకూడదు, అందుకని నేను ఆయన్ని పిలిచి అట్లాగా మా ఆడపడుచు వాళ్ళ వారికి బట్టలు ఆయనతో పెట్టించాను అనమాట. సో పుట్టింటి వాళ్ళం కాబట్టి స్నాతకం పీటల మీద మేము బట్టలు పెట్టడం జరిగింది. స్నాతకం అయ్యాక పెళ్లి కొడుకు ఏంటంటే నేను కాశీకి వెళ్తానని చెప్పి కాశీ ప్రయాణ యాత్ర జరుగుతుంది. కానీ అప్పుడు ఏంటంటే పెళ్లి కొడుకు బావమరుదులు వచ్చి కాశీ వద్దు ఏమొద్దు, మా అక్క అయితే మా చెల్లెల్ని పెళ్లి చేసుకోండి అని చెప్పి బతిమాలుతారు అనమాట.
ఆయన్ని కనుక్కున్నాం.
కేకేయమంటారు మా పిల్లని?
ఆరు యాభై ఆరు యాభై నిమిషాలకి వృషభ లగ్నంలో మా మా అక్కయ్య చెల్లాయిని మీకే ఇచ్చి వివాహము చేస్తామని పెద్దల సమక్షంలో నిశ్చయించాం కాబట్టి మీరు కాశీయాత్ర విరమించుకుని వివాహ కళ్యాణ మండపానికి విచ్చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాము.
ఆరు యాభై నిమిషాలకి వృషభ లగ్నంలో మా చెల్లి మా చెల్లాయిని మీకే ఇచ్చి వివాహం చేస్తామని పెద్దల సమక్షంలో నిశ్చయించాం. కాబట్టి మీరు కాశీయాత్ర విరమించుకుని వివాహ కళ్యాణ మండపానికి చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ.
బావమరుదుల కోరిక మేరకు పెళ్లి కొడుకు కాశీ ప్రయాణం విరమించుకుని కళ్యాణ మండపానికి అయితే విచ్చేస్తాడు. అయితే ఆ రోజు సాయంత్రం ఏమవుతుందంటే, అంటే పెళ్లికి ముందు రోజు సాయంత్రం ఎదుర్కోవాలని చెప్పి జరుగుతుంది. అంటే దీనిలో భాగంగా ఏంటంటే పెళ్లి కూతురు తరపు వాళ్ళు అటు మగ పెళ్లి వారు ఇద్దరు కూడా ఇట్లా ఒక చోట సమావేశం అయ్యి వారి వారి శుభలేఖలను చదివి ఇద్దరిని కూడా ఒకరినొకరు ఆహ్వానించుకుంటారు, పెళ్లికి విచ్చేయండి అని చెప్పేసి అని. అలా మర్యాదలు చేసి ఆ ఇంకా పన్నీర్ అవన్నీ జల్లి తర్వాత ఆ దాన్ని ఏమంటారు కర్పూరం దండలు అవి మెడలో వేసి చాలా మర్యాదలు చేసుకుని పానకాలు ఇస్తారు. పానకం ఇచ్చుకుని ఒకరికొకరు పెళ్లికి రండి అని చెప్పి ఆహ్వానం పలుకుతారు అన్నమాట.
వేదికపై పెళ్లి అనేటువంటి మూడు ముళ్ళ బంధం, ఇక్కడ మూడు ముళ్ళ బంధం గురించి చెప్పబడింది. మూడు ముళ్ళ బంధంతో సప్తపది అనేటువంటి ఏడు అడుగుల యొక్క అనుబంధంతో ముడిపడినటువంటి జంటను మీ యొక్క అమృత హస్తాలతో ఆశీర్వదించాలని అనేక అనేక మనస్సులతో ఆకాంక్షిస్తూ వారు అందించేటువంటి శుభలేఖలను స్వీకరించి వారిని వారి యొక్క కుటుంబ సభ్యులని ఆనందింపజేయవలసిందిగా కోరుతూ జై శ్రీమన్నారాయణ.
ఈ రకంగా ఆహ్వానం అందుకున్న తర్వాత ఇంకా పెళ్లి ముహూర్తం వరకు మేము ఇంకా వెయిట్ చేస్తాం అనమాట, ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని. చూసారు కదండి ఎంత సాంప్రదాయ పద్ధతిలో జరుగుతున్నదో. ఎక్కడా కూడా డ్యాన్సులు, డీజేలు, మ్యూజిక్లు ఏమీ లేవు. వినిపిస్తే మీకు మహా అయితే అగో ఆ సన్నాయి వాయిద్యాలు ఒక్కటే వినిపిస్తున్నాయి. అవే ఒక్కటే కంటిన్యూ చేసాం అనమాట మొదల నుంచి చివరి వరకును. ఇంకా ఎదురు సన్నాహాలప్పుడు ఏంటంటే ఆ పెళ్లి కొడుకు అక్కయ్యకి అంటే ఆడపడుచుకి ఆడపడుచు సారి ఇస్తారు. ఆ సరదాగా ఆవిడకి వెరైటీగా మర్యాదలు చేసి ఇంకా ఆమెకి ఆ మేకప్ కిట్ అవన్నీ ఇస్తారనమాట. సో అది కూడా ఇక్కడ మీరు చూడొచ్చు, అది కూడా చాలా సరదాగా జరిగింది ఇక్కడ. ఇంకా అలా ఒక్కొక్కరు పానకాలు ఆడపిల్ల వాళ్ళు మగ పిల్ల వాళ్ళకి, మగ పిల్ల వాళ్ళు ఆడపిల్ల వారికి పానకాలు ఇచ్చేసుకున్న తర్వాత ఇంకా ఆ కార్యక్రమం అక్కడితో ముగిసింది. ఇక ఉదయాన్నే ముహూర్తం అన్నమాట, పెళ్లి ముహూర్తం. జీలకర్ర బెల్లం పెట్టుకునేంత వరకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒక్కరి మొహాలు ఒకళ్ళు చూడకూడదు అనమాట. అందుకని మధ్యలో ఇలా తెర పెడతారు. ఇంకా పాణిగ్రహణము, కన్యాదానము, తర్వాత జీలకర్ర బెల్లం పెట్టడంతో ముహూర్తం టైంకి పెళ్లి జరిగినట్లు.
అన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణాభ్యాన్న సావధాన. మీనకచ్చపశోకరో నరమకుబ్జో మహాభార్గవో రామో యాదవనాయకో. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంతమింద్రరాష్ట్రధారయ.
పెళ్లి కూతుర్ని ఏంటంటే మేనమామలు ఇలా గంపలో కూర్చోబెట్టి తీసుకొస్తారనమాట. అమ్మాయిని అక్కడ గౌరీ పూజ చేయిస్తారు ముందు. గౌరీ పూజ అయ్యాక పెళ్లి కూతురిని గంపలో తీసుకొస్తారు. కానీ నాకేంటంటే కొన్ని కొన్ని వీడియోస్ క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి. గౌరీ పూజ అయ్యాక అమ్మాయిని బుట్టలో పెట్టి తెచ్చే వీడియో ఒకటి. తర్వాత ఏంటంటే ఈ కన్యాదానం అయిపోయిన తర్వాత ఆ వాళ్ళకి మధుపర్కాలు అంటే వైట్ కలర్ శారీ అవి కట్టి అమ్మాయిని ఏం చేస్తామంటే జ్యోతులు వెలిగించి అట్లా తీసుకొస్తాం అన్నమాట. అది కూడా ఆ క్లిప్ కూడా మిస్ అయింది. అసలు నాకు చాలా ట్రై చేశాను కానీ నాకు ఎక్కడ వీడియో తీసుకుందుకు అవ్వలేదు. ఎందుకంటే అది జరిగేది మా ఆడపడుచు కొడుకు పెళ్లి కదా. నేను ఈ వీడియోలు తీసుకుంటూ కూర్చుంటే ఇంక మామూలుగా ఉండదు. అందుకని నేను కొన్ని కొన్ని అయితే ఇన్వాల్వ్ అయిపోయాను.
ఇంక పెళ్ళోని.
ఇంకా మంగళసూత్రాలు కట్టడము, తలంబ్రాలు పోసుకుంటాం, తర్వాత మెట్టులు పెట్టడము, ఆ నాగవల్లి సదస్సు అని చెప్పి అవి ఇక అవన్నీ ఉన్నాయండి. కానీ వీడియో బాగా అయితే బాగా లెంత్ అయిపోతుందని చెప్పేసి ఇంక నేను పెట్టట్లేదు. మరి ఈ వీడియో మీకు బాగా నచ్చిందంటే, అయ్యో ఉండండి అండి, ఇంకా వ్రతం కూడా ఉంది మర్చిపోయాను. అమ్మాయి అత్తవారింటికి వచ్చినాక ఇట్లాగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. ఆ వ్రతానికి అందరూ వచ్చారు. పెళ్లి నుంచి కొంతమంది డైరెక్ట్ గా వచ్చేసారు, కొంతమంది మాత్రము ఇంకా పెళ్లికి ఎవరైతే అటెండ్ అవ్వలేరో ఇక్కడ విజయవాడకు దగ్గరలో ఉన్న వాళ్ళందరూ వ్రతానికి వచ్చారు. మొత్తానికి ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.